భయపెడుతున్నా.
భయపెడతలేదయ్యా, వీడియో తీస్తున్నాను. అట్ట కాదు,
వణకం, ఆదాబ్, నమస్తే అందరికీ. Welcome to హోటల్ సితార.
ఇప్పుడైనా స్టార్టింగ్ అది నేను కనపడలేదు మరి.
అది ఆల్రెడీ ఆడ కట్టే చూడు ఒకటి. నీట్గా తీ వీడియో, మనకు షేక్ అవ్వకుండా.
మామయ్య గారు హాయ్ అండి. ఆహా, హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇదిగోండి ఇక్కడ ఫ్లెక్సీ అయితే కట్టాడు, హోటల్ సితార, మా వద్ద రుచికరమైన టిఫిన్లు లభించును, ఇడ్లీ, బోండా, పునుగు, అట్టు, పూరి. ఇంకేమైనా కావాలి మాయా? దాంట్లో ఇంకేమైనా కావాలా అంటున్నా.
దాని దాని మీద ఉన్నాయా?
అంతేనా? ఇప్పుడు ఇక్కడ ఏమండి, ఇక్కడ కూడా అయ్యామండి ఇక, ఇక్కడ కూడా అయ్యామండి ఇక.
అయ్యే ఉంటాయి.
హోటల్ సితార
ఇదేమో మనం ఇదిగోండి, ఇది మన హోటల్లో ఫేమస్. నేను చెప్పినట్టు ఇది మన హోటల్లో బాగుండిద్ది. ఈ రెండు మన హోటల్లో ఉండవు.
తొందరలో ఉంటాయా?
జనం అడిగితే ఉంటాయి. అక్కాయ్ వీడియో చేస్తాం కాదు, నువ్వు వచ్చి పట్టుకుంటే పని అయిద్ది.
సరేనయ్యా. అయ్యా
పట్టుకో ఇటుట జుట్టు లోపలికి ఇట్లా ఉండాలి. ట్యాగులు మనకు బాగా పనికొచ్చినాయండి. మెయిన్కి తీసుకొచ్చినప్పుడు ఉండిపోయినాయి.
అయ్యో, అదేందో కాంతారా సినిమాలో కాక వంటాడు చూడు, అట్టగా వంట వేసుకుని వెళ్తుంటే
జనం అందరూ చూస్తున్నారు.
బాగుంది.
ఇప్పుడు చెబుతా, ఇది త్రీ బై ఫోర్ ఝాన్సీ. నీ కాళ్ళ అడుగు పెట్టు, అది నాలుగు అడుగులు హైట్. ఒక అర అడుగు నువ్వు తలకాయ ఉంటావు, నాలుగున్నర అడుగులు నువ్వు. అంత కూడా ఉంటావు లేదా పూర్తిగా.
కొంతమంది ఐదు అడుగులు ఉంటారులే.
నేను ఐదు ఎనిమిది.
ఇదిగో నేను ఇప్పుడు ఐదు అడుగులు.
ఎట్లా ఉంది ఝాన్సీ?
బాగుంది.
ఇదిగోండి హోటల్ సితారకు దారి. ఇటు చూస్తే అక్కడ ఇంకోటి కనపడిద్ది అనమాట మనకి. అలా వచ్చినట్టుంది కొంచెం హోటల్ ఝాన్సీ, రంగులు రంగులుగా.
అవును
అది సంగతే. అన్న నంబర్ ఏమైనా అయినా బ్రదర్ అన్నాడు, నేను పార్సల్ ఇస్తానికి. అంత సీన్ లేదులే మన హోటల్కి పార్సల్ చెప్పేద్దాం ఫోన్ చేసి, వద్దులే అన్న అన్న. అప్పుడు ఇట్లా చేసాడు అనమాట డిజైన్ బాగుంది. దూరం నుంచి ఏం చూసుకో లుక్ అదిరిపోయింది. జనం రాని రాకపోని తర్వాత ఫ్లెక్సీ మాత్రం భలే ఉండే ఝాన్సీ.
అవును. సితారా హోటల్ సితార.
అదండి సంగతి. ఫ్లెక్సీ అయితే కట్టాం. ఝాన్సీకి కొన్ని మాటలు చెప్పే ఇంటి దగ్గర పూర్వ వైభవం గురించి ఆడికెళ్ళి మాట్లాడుకుందాం. అది మర్చిపోయి పైన ఇంకో రెండు ట్యాగులు ఎలాగ అదండి. ఆ విధంగా ఫ్లెక్సీలు అయితే పూర్తయినాయి మనవి. అదిగో ఉవ్వ తాడి చెట్టు కాడ ఒకటే, ఎక్కడ ఒకటే, రెండు ఫ్లెక్సీలు. తర్వాత సంగతి తర్వాత హోటల్కి భలే కళ వచ్చిందండి. ఈ కట్టే వరకే ఆనందం చూస్తుంటే బాగుంది, మీరు కూడా చూసారు కదా. ఝాన్సీకి చెప్పా, మాట ఇచ్చా, ఝాన్సీ హోటల్కి పూర్వ వైభవం తీసుకొస్తానని చెప్పా, తెచ్చాను లేదా? ఈరోజు ఎంత ఈరోజు ఎంత అమ్మా కరెక్ట్గా చెప్పు.
ఏ రెండు వందలు
రెండు వందలు. గత రెండు మూడు రోజుల క్రితం
డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. అంటే
రెండు వందలకి ముప్పై రూపాయలు అప్పు వెళ్ళింది రాల.
అసలు రెండు వందలు వచ్చినాయి కదా, వచ్చినట్టే కదా. అదండి, అంతకుముందు నలభై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు అమ్మింది. ఈరోజు మనం ఉండబట్టి రెండు వందలకు పెంచాం. దాన్ని రెండు రెండు నాలుగు వందలకు పెంచుదాం. ఐదు వందలు వస్తే చాలు, ఎక్కువ వద్దు మనకి. మన చాకరీ ఇద్దరం కష్టపడి చాకరీ చేస్తాం పొద్దునే లేచి. అదనమాట సంగతి. పోతే ఏంది నవ్వుతున్నా? పోతే అనగానే ఎవరు పోవద్దులే కానీ పోతే <laughs> మళ్ళీ అదే వస్తుంది. నెక్స్ట్ అయితే మనం అది వెనక మళ్ళీ రాళ్ళు ఉన్నాయి చూసారా, అది ఆ రాళ్ళు, ఆ రాళ్ళు తీసి ఏడుతున్నాడా
ఏడుతున్నారు ఆయన.
ఇదిగో.
నవ్వుతున్నా.
ఆ రాళ్ళు తీసి అయితే మనం పక్కన పడేసి, ఝాన్సీ ఆశ ఏందో చెప్పు ఝాన్సీ.
ముందు ముందు ఫ్రిడ్జ్ పెట్టి ఏమన్నా పిల్లలు తినేవి పెట్టుకోవాలి అని ఉంది.
ఫ్రిడ్జ్ పెట్టి పిల్లలకి తినే పెట్టాలంట.
ప్రస్తుతానికి మాయ వచ్చి పద్దాక అవ్వ చందవరం వెళ్ళాలి, నడిచి వెళ్ళాలన్న ఇబ్బంది కదా,
యాక్చువల్ అయినా కుర్చీలో కూర్చుని నిద్ర నిద్రపోతుంటే చూసాడు లేదు, మొఖం ముందుకెళ్ళి బావు అన్న దెబ్బకు లేచాడు.
పాటలు పాడుతున్నాడు.
ఎట్రా ఎట్లా నిద్రపోతాడు.
ఇక్కడ కూడా దీనిలాగా పక్కన ఏదైనా
ఆ పక్కన దీనికి
మాది
దించుదామని
లాగా ఒకటి వేస్తే అదేమో చిన్నపిల్లలకి ఏదైనా కొనుక్కునేవి. ఆ డ్రింక్స్ ఫ్రిడ్జ్ పెట్టాలంటే చాలా ఖర్చు అయ్యింది ఝాన్సీ.
పెట్టాలి తప్పదు.
వన్ ఎయిటీ పోయి తీసుకురావాలి ఇక్కడికి.
ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి పెట్టుకోవాలి తప్పదు. ఆయన ఇక్కడే ఉంటాడు ఇక.
మరి ఫ్రిడ్జ్ కాపలా ఉంటా ఏం గురు ఉంటా?
అదిగో ఆయన ఉన్నాడుగా.
అరే నువ్వేం పెట్టుకున్నా పెట్టుక,
నువ్వు ఉంటావా?
నేనంటాను. ఇప్పుడు ఏం ఇప్పుడే చెప్పా,
అవును నువ్వు ఉంటే
అంటే నేను ఇప్పుడే చెప్పాను అమ్మా.
ఏడు అది ఉంటే ఏమంటా
అది ఉండిద్దిలే, అట్టగట్ట చేద్దాం. అది నువ్వు ఉంటానంటే లైన్ చేద్దాం అట్టగట్ట మరి.
కరెక్టేనయ్యా? నేను ఉంటా ఏడా, నువ్వేం పెట్టుకుంటే పెట్టుకో. అది
తర్వాత ఏం చేద్దాం?
నువ్వు పెట్టకుండా నేను ఏమంటా మంటాను మంటా అంటే ఏంది అది?
ఏమండి మీరు చెప్పండి, మనిషి ఉంటానంటే నమ్మకంతో ఏదన్నా చేస్తారు కానీ నువ్వు పెడితే నేను ఉంటా అంటాడు ఏంది మళ్ళీ? యా ఝాన్సీ ఆయన ఉంటానంటే ఏంది ఏం చేసా?
ఈ వీళ్ళ నేల ఇది వేసింది గుండు మాగంది.
ఏం వేసింది?
ఈ ఇది కమలాకాయ తొక్కేసింది, మంచినీళ్ళు తాగి తెచ్చింది.
ఉంటావు కదా సరే ఆగు, రెండు రోజులు వేద్దాం. ఈరోజు ఈ రాయలు తీద్దాం ఝాన్సీ. అన్ని పెద్ద రాయలే లోపల లాటు కట్టాము. ఈ లెక్క అంటలే కానీ మనకి అగ్గి బాగా వేస్తుంది.
అగ్గి బాగా వేస్తుంది పాపం.
అగ్గి దగ్గర నాకు తీద్దామా?
అంతొద్దు, ఆయనకి అగ్గి వేసిద్ది పదాక
ఎంత వద్దు,
అది
మనమే ఉండలేకపోతున్నాం. అవి తీసేద్దాం, పని ఆగొద్దు.
కళ్ళల్లో పడుతుంది అగ్గి. సరే లే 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 చెప్పాలి, తీస్తా ఉండు.
అప్పా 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 అప్పా
కాదు
అప్పే లే అప్ప లే అన్న
చెప్ప
అంపేరప్ప కాదు, డాన్స్ అని పిలి.
సొప్ప అంట. ఝాన్సీ లే అంతేనా? సరే
అప్ప.
ఏంది
రాళ్ళు మొత్తం అన్నావు.
ఇప్పుడు ఆ పడుకుని లేచా, ఆకలి అవుతుంది, గ్యాస్ ఎత్తి వెళ్ళి.
అన్నా రమ్మద్దాం.
ఇదిగోండి నిద్రపోయానండి ఫుల్గా. వారం రోజులు నిద్ర ఝాన్సీ అది. హలో
అదే నేను లేపలేదు అందుకని.
అసలు నువ్వు లేపలేదు కదా, మరి ఎట్లా వేసి నేను ఇప్పుడు
ఇప్పుడు మరి అన్నం కూర వండుకోదు, పొద్దుకు పోతుంది, చలి వచ్చేస్తుంది.
పిండ్లు అయితే వేస్తుందండి. ఇదిగోండి రేపటికి ఉయ్యాలో ఉయ్యాలో మా సిరక్కాయ బోర్న మొదలు కొట్టింది.
పలగొట్టు.
ఎట్రా
ఇది అగ్గిపెట్టేస్తే పోగలేదు.
ఏడ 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 ఏడుండు ఏడుండు.
అది నా మలగొట్టమన్నా. ఇదిగో ఇది.
ఎందుకు అంత కోపం, ఎందుకు ఆ బోర్ మీద నీకు?
అబ్బలేదని పగిలిపోయింది. ఇదిగో
సిరీరా
ఏయ్, ఏయ్.
తీసుకుంది కర్ర. కర్రలతో వద్దమ్మా.
బాయ్ కొడుతుంది.
కొట్టు కొట్టు, అరే అరే కొట్టు.
తప్పు.
కాదే.
ఏడ్చిద్ది కొడితే చిన్నపిల్ల పాపం.
కొడుతున్నావు ఏంది? కొడుతున్నావు ఏది? ఏది? హాయ్ ఊరుకో ఊరుకో. చిన్నదా పెద్ద కొడుతున్నావు ఏంది? సరిగ్గా నుంచో, సరిగ్గా సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో. ఇదే కదా నువ్వు తీసుకుని కొట్టింది. పైకిలే పైకిలే. కొడుతున్నావు ఏంది? కొడుతున్నా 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 కొడుతున్నా. పైకి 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 వెళ్ళిపో, ఎక్కడ నుంచి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. పళ్ళు బయలుద్ది.
అదిగో పాప
ఈవినింగ్ అయితే ప్రశాంతంగా ఉందండి వాతావరణం. చేలు కూడా ఇప్పుడిప్పుడు పాపం కోలుకుంటున్నాయి.
అమ్మా
దీన్ని బాగు చేసిన పని ఏందో చెప్పాను కదా మీకు. ఇక్కడ గోంగూర పోయాలన్న ఉద్దేశం, కానీ మన భయంకరమైన బిజీ షెడ్యూల్ వల్ల పోయిలా.
తెచ్చుకుంటా.
రేపైతే హండ్రెడ్ పర్సెంట్ కర్లపాలెం వెళ్తా. వెళ్ళేసి గోగులు తీసుకొచ్చి పారతో తిరగేసి గోగులు అయితే చల్లాలి. ఏరా
నేను నేను వార్తలు చెప్పా.
ఎవరు వార్తలు, ఎవరు రాశారు వార్తలు నీకు?
నువ్వే నువ్వే.
ఏ స్కూల్లో అంట న్యూస్ రాసురామన్నారు అంటే అండి. అన్న న్యూస్ అన్న న్యూస్ అన్న అంటున్నాడు. ఏం న్యూస్ రా అంటే నాకు తెలియదు అన్నాడు. ఏం రాశాను రా, ఏం రాశాను న్యూస్ నీకు?
ఈరోజు ఉదయం మన ఊరిలో ఊరు ఆగన్న గుర్తొస్తుంది, మంచుతో కమ్ముకుపోయింది.
అది కాదురా, ఈరోజు ఉదయం మన ఊరు పొగమంచుతో పొగమంచుతో కప్పబడి ఉంది.
డాడీ
ఇంకా
ఇంకోటి, వాయుగుండంకు చేలు
తుఫాన్, భయంకరమైన తుఫాన్ తర్వాత
తుఫానుకు భయంకరమైన
భయంకరమైన తుఫానుకు దెబ్బతిన్న పంట పొలాలు ఇప్పుడు ఇప్పుడే మెల్లగా కోలుకుంటున్నాయి.
కలుకుంటున్నాయి.
అదండి వాడు అందరు న్యూస్ అయితే రాసుకురమ్మనంట. ఈడ న్యూస్ అంటే ఏంది ఏంది అంటున్నాడు. ఎక్కడుండే మనకుండా రాయరా అని చెప్పంటే ఏంది కూడా తెలియలేదు. ఆ రెండు న్యూస్ అయితే నేను చెప్పా. ఆడెళ్ళి స్కూల్లో చెప్పాడంటే ఏం చెప్పాడు మాస్టర్ దానికి?
చప్పట్లు కొట్టించాడు అందరు, ముగ్గురు చదివే.
ఆ ముగ్గురు కొట్టించాడా? నా వల్ల టప్పట్లు కొట్టించుకున్నావు నువ్వు,
సన్నీ కూడా చెప్పల సన్నీ.
నా వల్ల నువ్వు చప్పట్లు కొట్టించుకున్నావు, అవునా కాదా? కనీసం thanks చెప్పలేదు ఏందిరా? నిన్న నిన్న జరిగితే ఇప్పుడు చెబుతావంట్రా?
Thanks అన్న, నేను మర్చిపోయాను.
ఏం చేస్తున్నామ్మా? చీర మడతేస్తున్నా?
కాదు నువ్వే ఉయ్యాల కడతామని మడత వస్తున్నా.
ఉయ్యాలు ఆడండి, చెట్లు ఆడండి. ఏడా చెట్లే లేవు ఏడా.
కాదు, కళ్ళు మీద కట్టు.
ఏ కార్లో?
మన ఇంటి పైన కర్రలో.
అరే బ్రో గ్యాస్ తీసుకెళ్దాం దారా. గ్యాస్ తీసుకెళ్ళండి, ఆకలో ఆకలో అంటుంది ఝాన్సీ.
అమ్మా చేతులు ఎదుగపోతుంది మీకు.
పొద్దున్న బిగించింది చూపించా కదా,
డాడీ
అక్కడ పెట్టేసి పట్టు, ఇది పట్టు.
డాడీ డాడీ
ఏ బ్రో వద్దు లాగరు బ్రో, బరువుగుంది అమ్మా.
డాడీ.
పదండి పదండి పదండి, మెల్లిగా. పడ్డావా? పడింది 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 పడింది.
అన్న మూత పెడుతున్నా.
ఇంకాడా? అదొకటేనా? ఎవరు పరిగెత్తమన్నారు నిన్న?
కుక్కలు వచ్చినాయి.
ఎవరు పరిగెత్తమన్నారు నిన్న? ఎందుకు అట చూసుకుంటావు? ఎందుకు పడింది నువ్వేగా. బాగుంది ఇప్పుడు, తిక్క తిన్నం కలిగిందా? ఏం కాలేదులే, చూసుకుంటున్నావు దాన్ని మళ్ళీ. పైకిలే చేయగడివా? అబ్బో
ఉయ్యాలో
డామ్మని పడ్డావు, సిగ్గులేదా? నడతాం చేతకాల నీకు? మాటలు చెప్పమంటే చెబుతావు లోడ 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 లోడా.
అమ్మా అమ్మా మీద బండ పెట్టడే అక్కడ, ఆ బండను చూపి ఒకసారి అక్కడ.
సర్లే కానీ మాటలు చెప్పమంటే లలలలల వాగుతావుగా, లక్ష మాటలు చెబుతావుగా. ఏమైంది ఇప్పుడు? పడ్డావుగా. ఆ చీర మడత వేస్తున్నావా, ఇటు నుంచి అటు లాగుతున్నావా, ఏం చేస్తున్నావు? పద ఇక పద, ఇంటికి పద. మడత వేసిన సంకలో పెట్టిన పద, పరిగెత్త మాకు మళ్ళీ పడతావు. ఈ సాయంత్రం టైంలో పచ్చదనం పరిశుభ్రం కార్యక్రమం కింద అగో చూడండి ఎట తగలబెట్టామో. ఎల్రా ఆడికెళ్ళి చూపించరా కెమెరామ్యాన్, జల్దీ కరో, ఫోకస్ కరో. చుట్టుపక్కల చూపిరా, చుట్టుపక్కల మొత్తం ఏరేసాం కదరా. చెప్పు నువ్వు కూడా ఏరేసామని చెప్పరా.
చుట్టుపక్కల ఏరేసామండి.
ఇంకా పోతే ఇటు రండి, దగ్గరికి రండి. మొన్న నాకు చూపి బ్రో, బ్రో నన్ను నన్ను చెప్పనే. మొన్న ఇక్కడ ఝాన్సీ ఇట్లా కూర్చుని ఏం చేస్తుందని అడిగారు కదా, దగ్గరికి రాని బ్రో. ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో ఇట్లా బార్కి పెట్టాను చూడండి. అరే బ్రో నువ్వు ఆడ ఫోకస్ చేస్తే ఆడ పెట్టరా బ్రో. ఇదిగో ఇవన్నీ చూసారా బార్కి. వీటిని గడ్డి పూలు అంటారు. యాక్చువల్లీ మాకు పల్లెటూరులో గడ్డి పూలు అనే అంటారు, మీకు ఏమంటారో తెలియదు సిటీస్లో. అది పువ్వు వచ్చింది అంటాడన్నా. పైకి లేపరా, అయిపోయింది.
రాలా రాలా
సరిగ్గా పెట్టరా ఫోన్, ఇట్లా పెట్టరా.
రాలే.
ఇంకా అయితే పూలు అయితే రాలేదండి. ఇది ఆ ఏర్లన్నీ ఇట్లా అల్లుకుపోతాయి. ఇది ఇట్లా కోపుగా ఉంది కదా, ఇది కారిపోకోకుండా మట్టి కారిపోకుండా ఝాన్సీ అయితే పెట్టింది ఆ రోజు. ఝాన్సీ ఆ రోజు పెట్టిన దానికి నేను ఈ రోజు నీళ్లు పెడుతున్నాను చూడండి. ఇదిగో ఇట్లా అయితే మనం bro long cut long cut అది ఇది మొత్తం మనం జాగ్రత్తగా నీళ్లు పెట్టుకుంటే ఇది కానీ మొలిస్తే మనకు అది కారిపోదు అనమాట. అందుకని ఆ రోజు పెట్టింది. యాక్చువల్లీ వివరంగా చెప్పాల ఆ రోజు అసలు అది ఏం పూలు అనేది. హోటల్ అయితే క్లోజింగ్ అండి మనకి. రేపు ఉదయం హోటల్ సితారాతో పని రేపు ఉదయం అనమాట. Thank you cameraman.
Welcome.
వెల్కమా వస్తున్నా నాకైతే. ఏం చెప్పు,
నువ్వు thank you చెప్పావని welcome అన్న.
రమ్మన్నావు కదా,
నువ్వు thank you చెప్పావు.
స్వాగతం welcome అంటే వచ్చా. చెప్పు ఏం చేద్దాం చెప్పు.
ఇంటికి వెళ్దాం.
ఓకే పద వెళ్దాంపా. అట్లా ఉందండి హోటల్ సితార అయితే. అదండి సంగతి. ఈ చుట్టుపక్కలంతా శుభ్రం చేసి మంట పెట్టాం. ఇక్కడంతా మొక్కలకి ఓ బార్కి మొక్కలు ఉన్నాయి, నీళ్ళు పెట్టాం. హోటల్ క్లోజ్ చేసి గోయింగ్ టు హోమ్. ఇంకా రేపు మార్నింగ్ అయితే కలుద్దాం ఈ హోటల్లో. నువ్వేంది గోంగూరలేంది
గోంగూర, పప్పు గోంగూర ఉండాలి పొద్దున్నేసి.
ఇప్పుడా? ఇదిగోండి కష్టపడి తెచ్చిన గ్యాస్ అయితే ఎడబెట్టాం. హలో నీళ్ళ యారికి
ఎడంగున్నానా నీళ్ళు దాంట్లో?
నీళ్ళయ్యమ్మాయి? ఒరే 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 నీళ్ళు అయ్యి
అయ్యో అమ్మమ్మ,
అమ్మా ఇటు తిరిగమ్మా, నువ్వే మాట పెట్టింది దాని కింద.
సరిపోయింది.
గురు భలే వాళ్ళు దొరికారు గురు మనకి. యా గురు మంచి వాళ్ళు దొరికారు. అరే అబ్బో ఇది కాలిపోతుంది. పా అసలు లేవు. ఇదిగో నీకు కనపట్ల ఏడే ఉండవు కదా నువ్వు. వరే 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 నాయన, పోయి పోయి నేను పోయి నేను పెడతాను పోయి.
అది వేడవుతుంది.
అబ్బా మాడిపోయింది చూడు, ఇది
ఓ సమ్ము, నాకు ఈ మాకాడు చేయి నొప్పుకుంటుంది.
పొగలు పొగలు వస్తున్నాయి చూడు. ఒరే నీళ్ళు లేనప్పుడు మంట పెట్టారు, నీళ్ళు ఉన్నప్పుడు పెట్టండి రా. అమ్మగారిని ఏమంటాం ఝాన్సీ? ఇదిగోండి, ఇక అక్కడ మాకు చర్చి ఉంది కదా, అక్కడ పాస్టమ్ గారు ఉంటారు. నాయనమా నువ్వే చెప్పాలి
సితార గురించి.
సితార గురించి, ఎక్కడికొచ్చి చెప్పుదు లాగు. ఏమ్మా ఏమన్నా అమ్మగారిని? ఝాన్సీ ఇప్పుడు చెప్పేటట్లేదు, ఇట్రా ఇటు చూడు.
అమ్మగారండి అమ్మగారండి మీరు ఈ ఒకటి తీసుకోండి, మాకు పుల్లలు లేవండి, నీళ్ళు కాసుకుంటాకి మా ఇంటికే గమనం చేత నేను పువ్వే వండుకోలేదంట పుల్లలు లేక.
ఇట్రా ఒకసారి పైకిలేమా, పైకిలే పైకిలే పైకిలే, ఇట్రా దిగిరా, ఎడకరా చేత ఎడకరా.
ఆ పిల్ల అమ్మగారి దగ్గరికి వెళ్ళి ఏమన్నా
ఏమన్నావు సీతారామ గారిని? ఏమంటుంది?
అయ్యో అమ్మగారండి, మాకు అసలు అన్నం వండుకోవటానికి ఏమి లేవండి పుల్లల కాడ. మాకు ఒక పుల్ల ఇయ్యండి, ఇది ఉంచుకుని ఇది నాకు ఇయ్యండి అని ఆ గులక అది ఆడదాకా లాక్కొచ్చిందంట.
బయటకు రా.
లాక్కొచ్చి అమ్మగారండి దానిమ్మకాయలు అంటే నాకు చాలా ఇష్టము, ఈ దానిమ్మ చెట్టును కాయలు లేవు కదా, నాకు చాలా ఇష్టమండి అమ్మగారండి. మా నాన్న కోసం ప్రార్థన చేయండి, మా నాన్న కాలు నొప్పుకుందంట, నాకు బాగాలేదండి, నాకు ప్రార్థన చేయండి.
నేను చెప్పాను నీకు, ఇటు తిరిగి కాళ్ళు లేపు కదా నేను చెప్పాను నీకు. అన్నావా ఈ మాటలన్నీ?
అయ్యో అమ్మగారు చెప్పానవ్వ.
అన్నావా? పొలాలు లేవని పొలాలు అడిగి అమ్మగారిని మనకి తెచ్చావు మరి, తెచ్చావు మరి పొలంలో?
నాన్న కాలు బాగలేదని ప్రార్థన చేయమని చెప్పా. ఆడబెట్ట
ఎందుకంటే ఎలా మరి
అయ్యగా చూపిపోయింది. ఆడబెట్ట
ఆడ తెచ్చావు ఇంటికి? ఒరే
అన్నా అయ్యో అయ్యో అక్కడ
గొప్ప నా కొడక, ప్రార్థన చేపించి పుల్లలు తెస్తున్నా, మాకు పుల్లలు లేవని చెప్పావా? చెప్పావా?
మళ్ళీ కాలు నొప్పొస్తుందని చెప్పా.
అవునా, సరే. చాలా అయితే జరిగిందండి ఈ సాయంత్రం మా సితార్ గారితో సరదాగా. మాకు చూడండి ఎంత సహాయం చేస్తుందో, పొలాలు అడిగి తీసుకొస్తుంది. అవునా?
అయ్యో నన్ను పుల్లలు అయ్యో చాలా పుల్లలు తెచ్చా.
సరే అండి, ఈ వీడియోకి అయితే ఇంతే మరి. బాయ్ అండి అందరికి.
చూసారు కదండి మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
<laughs>